ఈ వీడియోలో మీకు ఐదు Interesting FACTS చెప్పబోతున్నా. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన ఇండియాలో జనరల్గా సండే వస్తే హాలిడే ఉంటుంది. అయితే కొన్నిసార్లు సెకండ్ సాటర్డే కూడా సెలవు ఉంటుంది. సో ఈ సెకండ్ సాటర్డేకి సెలవు ఎందుకు ఇచ్చారో తెలుసా? పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక బ్రిటిష్ అధికారికి ఒక అసిస్టెంట్ ఉండేవాడు. అతను సెలవుల్లో మాత్రమే తన ఫ్యామిలీని కలవడానికి తన గ్రామానికి వెళ్ళేవాడు. అయితే కొన్ని రోజులకు అది కూడా కుదిరేది కాదు. దీంతో అతని తల్లిదండ్రులే అతన్ని చూడడానికి వచ్చేవారంట. అయితే ఈ విషయం గమనించిన బ్రిటిష్ అధికారి ప్రతి నెలలో రెండో శనివారం అతని గ్రామానికి వెళ్ళడానికి సెలవు ఇచ్చేవాడంట. ఇలా బ్రిటిష్ ప్రభుత్వం అధికారికంగా సెలవునివ్వడం ప్రారంభించింది. సో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన ఇండియన్ గవర్నమెంట్ ఈ సెలవును అనుసరిస్తూ వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీరు ఎప్పుడైనా ఏటీఎంకి వెళ్ళినప్పుడు ఎవరైనా కొంతమంది బలవంతంగా మనీ తీయమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వారితో గొడవ పడకండి. ప్రశాంతంగా ఏం చేస్తారంటే ఏటీఎం పిన్ నెంబర్ని రివర్స్లో ఎంటర్ చేయండి. ఉదాహరణకు మీ ఏటీఎం పిన్ నెంబర్ అనేది వన్ టూ త్రీ ఫోర్ ఉంటే దాన్ని రివర్స్లో అంటే ఫోర్ త్రీ టూ వన్ అని ఎంటర్ చేయండి. సో ఇలా చేయడం ద్వారా ఏటీఎం మిషన్ స్లాట్ అనేది మధ్యలో ఆగిపోతుంది. వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కు ఇన్ఫార్మ్ చేస్తుంది. సో మీకు ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చేటప్పుడు ఈ విధంగా చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో ఇటువంటి గరిక మొక్కను ఇంటి పాత్రల మీద పెడుతూ ఉంటారు. ఇలా ఎందుకు చేస్తారంటే గ్రహణం సమయంలో భూమి మీదకి అతి ప్రమాదకరమైన అల్ట్రావైలెట్ రేస్ అనేవి పడుతూ ఉంటాయి. సో ఈ గరిక మొక్క అనేది యాంటీ రేడియేషన్ గుణాలను కలిగి ఉంటుంది. అందుకే ఈ గ్రహణం సమయంలో ఇంటి పాత్రల పైన ఈ గరిక మొక్కను పెడుతూ ఉంటారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మీకంటూ ఒక దృఢమైన గోల్ ఉన్నప్పుడు ఆ గోల్ని ఎవరికి చెప్పకూడదంట. అలా చెప్పేస్తే మీ యొక్క మోటివేషన్ అనేది కోల్పోయి మీ లక్ష్యాలను చేరుకునే అవకాశం తగ్గిపోతుందంట. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మన శరీరంలో నొప్పి తెలియని భాగం మన బ్రెయిన్. ఎందుకంటే నొప్పిని కలిగించే గ్రాహకాలు ఇక్కడ ఉండవంట. మన బ్రెయిన్ని సూదితో గుచ్చిన నొప్పి అనేది తెలియదు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.